Okay, welcome back to my channel. Metho Mee Mounika. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను.
ఇండియన్
ఇండియన్ సిరీస్ వీడియోస్ చేస్తున్నప్పుడు చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. అందులో అలిపిరి నుంచి తిరుమల నడక మార్గం వీడియో కూడా చేశాను. దాని తర్వాత కంటిన్యూషన్ వీడియో ఇదనమాట. అప్పుడు ఎప్పుడో తిరుపతి వెళ్ళిపోయి ఇప్పుడు కంటిన్యూషన్ వీడియో అంటుందేంటి పిచ్చిది అని అనుకుంటున్నారా?
అదేం
కాదు, హన్వికి వన్ ఇయర్ అవ్వకుండా ఇంట్లో వాళ్ళకి హన్విని యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ పోస్ట్ చేయటం ఇష్టం లేదనమాట. సో ఎప్పుడెప్పుడు వన్ ఇయర్ అవుతుందా, హన్విని ఎప్పుడెప్పుడు మీ అందరికీ చూపిద్దామా అని చెప్పి నేను చాలా ఆతృతగా వెయిట్ చేశాను. ఆల్రెడీ హన్విని రివీల్ చేసేసాను, ఆ వీడియో చూసే ఉంటారు మీరందరూ.
అవన్నీ
పక్కన పెట్టేస్తే ఈ వీడియో దేని గురించి అంటే హన్వి గాడికి పుట్టి వెంట్రుకలు ఇచ్చాము పెద్ద తిరుపతిలో. సో అది ఎలా జరిగింది ఆ కార్యక్రమం అంతా ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటాం.
తిరుపతిలో
తిరుపతిలో స్టే చేయడానికి రూమ్స్ అతి కష్టం మీద దొరికాయి అనమాట. అమ్మ ఎలా మేనేజ్ చేశారో తెలియదు కానీ రెండు రూములు అయితే సాధించారు.
సో
చిన్నగా సుత్తి లేకుండా రూమ్ టూర్ అయితే చూపించేస్తాను. రూమ్ డోర్ ఓపెన్ చేయగానే రెండు బెడ్లు ఉన్నాయి. బెడ్ పైన ఆల్రెడీ బట్టలు అవి ఉన్నాయి. ఏంటి వాళ్ళు ప్రొవైడ్ చేశారా అంటే కాదండి, మా అమ్మ వాళ్ళు ఫస్టే రూమ్ లోకి వెళ్ళారు కాబట్టి వాళ్ళు పరిచేశారనమాట. ఇది వచ్చేసి వాష్రూమ్. వాష్రూమ్ లో టూ బకెట్స్ టూ మగ్స్ ఇచ్చారు. And geyser twenty four by seven hot water వస్తుంది. మెయిన్ గా వాష్రూమ్ లో డర్టీ స్మెల్ లేకుండా చాలా మంచి స్మెల్, చాలా ప్లెజెంట్ గా ఉంది రూమ్ అయితే. అంగు ఆర్భాటం లేకుండా సాదా సీదాగా ఉంది.
బట్టలు
తగిలించుకోవడానికి హ్యాంగర్, మన అందాన్ని చూసుకోవడానికి అద్దం, వెంకన్న స్వామి ఫోటో.
రూమ్ లో
వెంటిలేషన్ గురించి రెండు కిటికీలు ఉన్నాయి.
వాళ్ళు
చిన్న టూ బెడ్స్ మీద టూ పిల్లోస్ టూ బ్లాంకెట్స్ ఉన్నాయి. కానీ మన బ్లాంకెట్ తీసుకెళ్లడం చాలా అవసరం, తప్పకుండా తీసుకెళ్ళండి.
ఇక
ఇటు సైడ్ వచ్చేస్తే బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్ ఉంది, టేబుల్ ఉంది అండ్ ఒక చైర్ కూడా ఇచ్చారనమాట. అది మా మినీ రూమ్ టూర్. మెయిన్ చెప్పడం మర్చిపోయాను, రూమ్ లో టూ డస్ట్ బిన్స్ కూడా ఇచ్చారు. సో డస్ట్ ఏదైనా ఉంటే రూమ్ లో పడేయకుండా ఆ డస్ట్ బిన్స్ లో వేసుకోవచ్చు. ఛార్జింగ్ సాకెట్స్ అయితే త్రీ ఉన్నాయి. సో వెళ్ళిన వాళ్ళందరూ కొట్టుకోకుండా ఛార్జింగ్ చక్కగా పెట్టుకోవచ్చు అనమాట.
ఇక రూమ్
రూమ్ కి మూతేసేసి బయటకు వెళ్ళిపోతాము. బయటికి ఫస్ట్ మేము దేని గురించి వెళ్ళాము అంటే కోసం అనమాట.
తినడం
మెట్లు ఎక్కి ఎక్కి ఎన్ని నిమిషాలు తాగినా కూడా అలసిపోయాను బాగా. ఫస్ట్ తినేసే దాని తర్వాత ఏదైనా కార్యక్రమం చేద్దాము అని చెప్పి బలంగా ఫిక్స్ అయ్యాం. పొద్దున్న నుంచి హన్వి నన్ను చూడలేదు కదా, సో రూమ్కి వెళ్ళిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతుందో అనుకున్నాను కానీ రియాక్షన్ ఏం లేదు, వచ్చేసావా అన్నట్టు చూసింది.
సో ఇక
అందరం నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట. దారిలో అడిగాను హన్వి నా గురించి ఎన్నిసార్లు తలుచుకుంది అని. అస్సలు తలుచుకోలేదు, నువ్వు ఇక్కడ వదిలేసి నువ్వు జర్మనీ వెళ్ళిపోయినా కూడా నీ కూతురు బతికేస్తుంది అని చెప్పి అమ్మ జోక్ చేశారు.
హన్వి
పుట్టినరోజు దగ్గర నుంచి నేను జుట్టుతోనే చూసాను దాన్ని, ఎందుకంటే పుట్టినప్పుడు కూడా చక్కటి జుట్టు వచ్చింది.
ఈ
రోజు ఇంకా పుట్టి వెంట్రుకలు తీయించేస్తాము స్వామివారికి సమర్పిస్తాము అన్న రోజు అయితే జుట్టు ఎంత ముద్దుగా అయ్యిందో, బుడ్డోడు జుట్టులాగా రింగులు రింగులు తిరిగిపోయి చాలా చక్కగా కనిపించింది అనమాట.
ఇంద్రిలో
ఎంతైనా స్వామివారికి ఇచ్చే జుట్టు అంత అందంగా ఉంటుందేమో అని అనిపించింది.
ఇక ఫ్యామిలీ
అంతా చక్కగా మాట్లాడుకుంటూ దారంతా నడుచుకుంటూ అన్నప్రసాదానికి వెళ్ళిపోతున్నాం అనమాట.
మేము
ఉంటున్న రూమ్ కి పెద్దగా దూరం ఏం లేదండి, ఒక వన్ కిలోమీటర్ ఉంటుందేమో. సో ఫైనల్ గా రీచ్ అయిపోయాము. ఇక్కడ మేము తప్పు చేసాం అనమాట, రూమ్ లోనే చెప్పులు అవి విడిచేసి రావాల్సింది, అన్నప్రసాదానికి చెప్పులతోటి లోపలికి వెళ్ళకూడదంట.
సో ఇక
చేసేది ఏం లేక మా దగ్గర ఒక కవర్ ఉంటే ఆ కవర్ లో మొత్తం మా ఫుట్వేర్ అంతా వేసేసి ఆ కవర్ ని ముడిపెట్టేసి బయటే వదిలేసి లోపలికి వెళ్ళాం అనమాట.
మా
కన్నా ముందు ఇంకొక బ్యాచ్ ఉన్నారు. సో ఆ బ్యాచ్ అయిపోయిన తర్వాత మమ్మల్ని పంపించారనమాట లోపలికి. మేము ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాము లైన్ లో. కోర్స్ తిరుపతిలో అన్నప్రసాదం తిరుపతి వెళ్ళిన వాళ్ళందరూ ఒక్కసారైనా తప్పకుండా తింటారు. అండ్ నాకు చాలా ఇష్టం అక్కడ అన్నప్రసాదం తినడం అంటే.
మేము
ఇంకా కూర్చోకుండానే ఆకు పచ్చడి కూర స్వీట్ వడ్డించేసి ఉన్నాయి. సో వెళ్ళి మేము కూర్చున్నాం అనమాట.
ఆ రోజేమో
ఏమో బెల్లం పరమాన్నం వేసారనమాట. స్వీట్ బెల్లమే కాబట్టి ఏం కాదు అని చెప్పి హన్విగాడికి తినిపించాము. హన్వికి ఏదైనా తీయ తీయగా ఉన్నది భలే ఇష్టంగా తింటుందన్నమాట.
ఏదైనా
దాని నోటికి రుచిగా అనిపించినప్పుడు ఇక మనల్ని తినిపించడానికి అస్సలు ఒప్పుకోదండి. అదే దాని చేతులతో తింటాను అని చెప్పి గోలగోల చేసేస్తూ ఉంటుందన్నమాట.
ఇక
ఇక అలా వాళ్ళ డాడీ దగ్గర స్వీట్ అది తినేసి మళ్ళీ అమ్మమ్మ దగ్గరకు వచ్చింది. అమ్మమ్మే తినిపించాలి భోజనం. అమ్మమ్మ ఉంటే ఖచ్చితంగా అమ్మమ్మే తినిపించాలి.
అమ్మ
అప్పుడు నేను చాలా హాయిగా ప్రశాంతంగా ఆనందంగా ఉంటానన్నమాట. ఎందుకంటే తన కూతురు బాధ్యతే కాదు, తన కూతురికి పుట్టిన కూతురు బాధ్యత కూడా తనే చూసేసుకుంటుంది అనమాట.
అమ్మ
అదే అమ్మ మీనింగ్.
అమ్మ
లేనప్పుడు నాకు తినడానికి అస్సలు సెట్ అవ్వదు. ఫస్ట్ హన్విగాడు తినిపించి దాని తర్వాత నేను తినే టైంకి నాకు ఇంట్రెస్ట్ అంతా పోతుందన్నమాట. అదే అమ్మ ఉంటే అమ్మ తినిపిస్తూ అమ్మ కూడా తినేస్తూ ఉంటుంది. సో నాకు ఈజీ అవుతుంది.
ఇక
అన్నప్రసాదం గురించి మాట్లాడుకుంటే కొబ్బరి పచ్చడి చేశారు, క్యాబేజీ కర్రీ అండ్ బెల్లం పరమాన్నం. వైట్ రైస్ పెడతారండి అన్లిమిటెడ్. ఆ వైట్ రైస్ లోకి రసం సాంబార్ కూడా వస్తుంది కొంతసేపు అయిన తర్వాత.
రసం
సాంబార్ వేసేసిన కొంతసేపు ఆగిన తర్వాత మళ్ళీ మజ్జిగ తీసుకుని వస్తారనమాట. ఆ రోజు మాత్రం అమోఘంగా ఉంది ఫుడ్. ప్రతి ముద్దలో ఆనందాన్ని గోవిందుణ్ణి తలుచుకుంటూ తిన్నానేమో, చాలా కమ్మటి భోజనం తిన్నాను అనే ఫీలింగ్, తృప్తి భలే వచ్చింది నాకైతే.
ఎవరైనా
ఎవరైనా సరే అన్నప్రసాదంలో ఒక రెండు ముద్దలు ఎక్స్ట్రా తిని కడుపు నిండగా వస్తామే గానీ ఒక్క ముద్ద కూడా వదిలేసి అస్సలు రాము. ఎందుకంటే ఏదైనా తిరుపతిలో దొరికేది ఆ గోవిందుడి ప్రసాదమే. హన్విగడికి కూడా అమ్మ సాంబార్ అన్నం కలిపి పెట్టింది అనమాట. చక్కగా తినింది. ఎంత బాగా తినిందంటే అస్సలు గోల చేయలేదు. చక్కగా అమ్మ ఎంత పెడితే అంత అన్నం తినింది.
అదే
ఇంటి దగ్గర హన్విగడికి సాంబార్ అన్నం తినిపించాలి అంటే చందమామ రావాలి, కోతి గెంతాలి, గేది వెళ్ళాలి, కుక్క అరవాలి, ఇన్ని జరిగితే గానీ ఆవిడ నోట్లో ముద్ద పెట్టుకోదు.
ఇదే
ఆ గోవిందుడు లీలేమో ఆ రోజు మాత్రం అస్సలు ఒక్క అరుపు కూడా లేకుండా అమ్మ ఎంత అన్నం పెడితే అంత అన్నం చక్కగా తినింది.
సో
అన్నప్రసాదానికి వెళ్లే ముందు టూ పాయింట్స్ అయితే గుర్తుంచుకోవాలి. ఆ టూ పాయింట్స్ ఏంటి అనేది నేను మీకు చెప్తాను.
ఒకటి
మీ ఫుట్వేర్ మీ రూమ్ లోనే విడిచి వచ్చేసేయండి, ఎందుకంటే అన్నప్రసాదంలో ఫుట్వేర్ తోటి మీరు ఎంటర్ అవ్వలేరు.
ఇంకొకటి
ఖచ్చితంగా వెయిటింగ్ ఉంటుంది, సిద్ధపడే రండి, ఓకేనా?
అన్ని రామ్ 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 గోవింద రామ్ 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 రామ్.
పొట్ట పూజ అయిపోయిన తర్వాత పుట్టు వెంట్రుకలు తీయించడానికి స్టార్ట్ అయ్యామన్నమాట.
పుట్టు
వెంట్రుకలు తీయించే దగ్గర ర్యాక్స్ ఉన్నాయి, అవన్నీ ఫ్రీ. సో మనం అక్కడ పెట్టేసుకుని లోపలికి వెళ్ళొచ్చు అనమాట.
సో
ఇక లోపలికి ఎంటర్ అవుతున్నాం అనమాట. అక్కడ మేము వెళ్ళిన టైంకి అయితే ఎక్కువ హెవీ క్రౌడెడ్ గా ఏం అనిపించలేదు. మేము వెళ్ళి కాసేపు ఆగిన తర్వాత జనం వచ్చారు.
తిరుపతి
ఇట్లా ఎక్కడ చూసినా గోవింద చాంటింగ్ ఉంటుంది కదా, సో ఇక హన్విగడికి బాగా అలవాటు అయిపోయింది అనమాట. రామ్ రామ్ గోవింద అనగానే చేతులు పైకెత్తేస్తుంది.
ఇక్కడ
టైమింగ్స్ ప్రకారం మనకి టోకెన్స్ అనేది ఇస్తారనమాట. టైమింగ్స్ వచ్చేసి ఇట్లా వాల్ పైన పేస్ట్ చేశారు. మీకు క్లియర్ విజన్ ఉంది అని అనుకుంటున్నాను.
సో అలా
ఓపెన్ చేసిన తర్వాత ఇలా టోకెన్ విత్ వన్ బ్లేడ్ ఇస్తారనమాట. అక్కడ థర్టీ ఫైవ్ రూపీస్ కట్టాలి అని చెప్పేసి రాసి ఉంది, కానీ మా దగ్గర నుంచి అయితే థర్టీ ఫైవ్ రూపీస్ ఏం తీసుకోలేదండి.
సో ఇక్కడ
టోకెన్ తీసుకుని మాదైతే hall number one six counter దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి ఇచ్చారనమాట. హాల్ నెంబర్ వన్ వచ్చేసి అండర్ గ్రౌండ్ కిందకి వెళ్ళాలి.
కరెక్ట్
గా ఇక గుండు చేయించుకోవాలి అన్న టైంలోనే హన్విగడ్ బజ్జున్నాడు అనమాట. దాన్ని డిస్టర్బ్ చేయాలి అని అనుకోలేదు మేము.
సో ఇలా
ఒక పెద్ద హాల్ ఉంది, అక్కడ ఫిఫ్టీన్ కౌంటర్స్ ఉన్నాయి.
చాలా
చాలా క్లీన్ గా ఉంది, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ డస్ట్బిన్స్ యూసేజ్ అంతా బాగుంది.
ఒక
ఒక ఫోర్ హుండీస్ ఉన్నాయన్నమాట, వాటిల్లో మన హెయిర్ అనేది పెట్టాలంట. సో ఆ హుండీస్ కూడా ఉన్నాయి. అది పడుకుంది, లేచిన తర్వాత వెళ్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాం. ఈ లోపు వేరే వాళ్ళని చూసి మేము టెన్షన్ స్టార్ట్ అయిపోయింది మాకు, ఎలా జరుగుతుందా ఏంటి.
పుట్టెంట్రుకలు
వెంట్రుకలు తీయించేటప్పుడు మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టి తీయిస్తే మంచిది అని అంటారు.
మా
తమ్ముడు కెనడాలో ఉంటాడనమాట, వాడికి హాలిడేస్ కుదరలేదు. సో అనుకోకుండా వాడు రాలేకపోయాడు. అందుకని ఇక అమ్మ ఒళ్ళో కూర్చోబెట్టుకుని కట్ చేపిస్తున్నాం.
ఒక
గోల్డ్ రింగ్ పెట్టి మూడు సార్లు గోవిందా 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 అనుకుని మూడు దగ్గరలో జుట్టు తీసారనమాట.
ఫస్ట్
ఫస్ట్ హెయిర్ మాత్రం ఆమె పట్టుకుని అమ్మని గోవిందా అని అనుకోమని తన అమ్మని కట్ చేయమన్నారు. మూడు సార్లు కట్ చేసిన హెయిర్ మనకిచ్చి అక్కడ హుండీ ఉంటుంది కదా, ఆ హుండీలో గోవిందా గోవిందా అనుకొని వేసేసి రమ్మంటారు. ఆ కట్ చేసిన హెయిర్ నాకు ఇచ్చారనమాట, హుండీలో వేసేసి రండి అని చెప్పి. సో నేను అక్కడికి వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకుని, స్వామి నీకు సమర్పించాలనుకున్నాను, సమర్పించేశాను అని చెప్పేసి హుండీలో వేసేసి రిటర్న్ అయిపోయాను అనమాట. నేను ఎలా అయితే జరగాలి అనుకున్నానో అలానే జరిగినప్పుడు ఆనందం తన్నుకొస్తుందండి నాకు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట.
ఇక్కడ ఏం చేశానంటే
నాకు హన్విగాడి పుట్టి వెంట్రుకలు స్టోర్ చేసుకోవాలి అని చెప్పి కోరిక అనమాట.
సో అదే
అదే ఆవిడకి చెప్పాను, నాకు కావాలి కొంచెం హెయిర్ అని చెప్పి, సరే ఇస్తాను అని అనింది. ఇక హెయిర్ షేవ్ చేయటం అయితే స్టార్ట్ చేశారు.
నేను
భార్గవ్ గారు అయితే ఆల్మోస్ట్ అసలు డెడ్ అనమాట. ఎంత భయపడ్డామో, అది ఏడుస్తుందేమో, దానికి బ్లేడ్ ఎక్కడైనా స్క్రాచ్ అవుతుందేమో అని చెప్పి చాలా బెంగొచ్చింది.
దానికి
దానికి చేసిన ఆవిడ కూడా చాలా కేర్ఫుల్ గా ఉండిందండి. అది కదిపినప్పుడు ఆమె ఆగిపోయేవారు. సో చాలా బాగా చేశారనమాట, చాలా స్మూత్ గా చాలా నీట్ గా చేశారు.
కొద్దిగా
షేవ్ చేసిన తర్వాత నాకు తను జుట్టు ఇచ్చారనమాట. మీరు దాచుకుంటా అన్నారు కదా, సరిపోతుందా ఇంకా కావాలా అని చెప్పి. సో నాకు కావాల్సినంత తీసుకుని నేను బాక్స్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను.
ఇక
మా అమ్మ గట్టిగా పట్టుకున్నారు. దాని తర్వాత నేను ఇంకా హన్వితోటి మాట్లాడుతున్నాను అనమాట. ఏవేవో నాకు వచ్చి రాని కథలన్నీ చెప్తూ ఆ భయంలోనే ఏం మాట్లాడుతున్నానో తెలియకుండా హన్విని అయితే ఎంగేజ్ చేస్తూ ఉంచాను. సో అది అస్సలే ఏడవలేదు. Thank God, touch wood, చాలా బాగా జరిగింది.
హన్వికి
గుండె అయినప్పుడు నేను మూడు గుప్పుళ్ళు జుట్టిస్తాను అని చెప్పి మొక్కుకున్నాను, అదే ఇక్కడ చేస్తున్నారనమాట. సో దానికి గుండె అయిపోయిన వెంటనే నేను మూడు గుప్పుళ్ళు అయితే ఇచ్చేసాను.
ఇలా ఇంకా
ఇంకా ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే మేము రూమ్కి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి ఇక దర్శనానికి వెళ్ళిపోయామండి.
నాకు
భార్గవ్ గారికి హన్వికి అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది దర్శనం. ఎందుకంటే హన్వికి eleven months, one year below ఉన్న కిడ్స్ అందరికీ చాలా మంచిగా అవుతుంది దర్శనం.
ఆ దర్శనం
దర్శనం కూడా టైమింగ్ ప్రకారం అండి, సిక్స్ తర్వాత అయితే అలో చేయరు, సిక్స్ బిఫోర్ అయితేనే అలో చేస్తారు. సో కంగారు కంగారుగా వెళ్ళిపోయామన్నమాట. దర్శనం చాలా చాలా బాగా జరిగింది.
సో మీ
అందరికీ ఈ వీడియోలో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అండ్ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే please do like, share and subscribe.
ఉంటానండి మరి.